Jagan చేసిన తప్పు ఏంటంటే రాజ్యాంగబద్ధంగా, అంటే రాజ్యాంగబద్ధంగా తను ముఖ్యమంత్రి అయ్యాడు, చట్టబద్ధంగా తన దగ్గరకు ఒక డాక్యుమెంట్ వచ్చింది, సిట్ ఇచ్చిన డాక్యుమెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది jagan వచ్చాక వేసిన సిట్ ఇచ్చిన డాక్యుమెంట్.
హ్మ్.
అందులో చంపినోడు దస్తగిరి అండ్ కో అని తెలుసు, అట్లాగే చంపించినటువంటి వాడు గంగిరెడ్డి అని తెలుసు, గంగిరెడ్డిని నడిపించినోడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అన్నోడు తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ఇద్దరికీ మంచి క్లోజ్, అటు భాస్కర్ రెడ్డి వాళ్ళకి క్లోజు, ఇటు పక్కన వీళ్ళకి క్లోజు, శివప్రకాష్ రెడ్డి వాళ్ళకి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే సునీత ఒత్తిడి చేయడం ప్రారంభించినప్పటి నుంచి మేబీ సునీతకి తెలిసి మర్డర్ జరగలేదేమో, వాళ్ళ ఆయన శివప్రకాష్ రెడ్డికి మాత్రమే తెలిసేమో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మర్డర్ జరిగిందని ఫస్ట్ తెలిసింది వాళ్ళ అల్లుడికి, రాజశేఖర రెడ్డికి.
హ్మ్.
ఎందుకని కృష్ణారెడ్డి అనే పిఏ మొట్టమొదట ఫోన్ చేసింది తనకి, అల్లుడికి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇట్లా ఫోన్ ఒకటి వైబ్రేషన్ అవుతోంది అని చెప్పి, సార్ ఉండండి సార్ లైన్లోనే అని చెప్పి ఫోన్ వైబ్రేట్ అవుతున్న తీసి, సార్ దీని కింద ఒక లెటర్ ఉంది సార్ అంటే అదేంటో చదవమంటే చదివి వినిపించాడు కృష్ణారెడ్డి.
అవును.
వినిపించిన తర్వాత అందులో డ్రైవర్ ప్రస్తావన, నన్ను చంపేస్తున్నారని రాయడం, ఇది చూసినప్పుడు అతనికి మర్డర్ అని తెలుసు కదా.
అవును. అవును. తెలుసు. అవును.
తెలిసిన అతను తన భార్యకి చెప్పాడా లేదా అది?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అవినాష్ రెడ్డికి ఫోన్ చేసింది ఇద్దరూ కలిసి చెప్పారు,
హ్మ్.
ఆయనకి రక్తం పడిందంట, ఓసారి నువ్వు అర్జెంటుగా వెళ్ళు అని.
హ్మ్. అవును.
అంటే ఇద్దరికి ముందే తెలుసు అన్నా ఉండాలి, లేదా రాజశేఖర రెడ్డికి తెలిసి సునీతకి తెలియకుండానన్నా ఉండుండాలి ముందు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది ఒక ఎత్తు అయితే, తర్వాత సునీతకి సాయంత్రానికల్లా తెలుసు.
హ్మ్.
ఏంటది? ఆ ఫోన్ దాచేయమన్నాడు, ఆ కాగితం దాచేయమన్నాడు
రాజశేఖర రెడ్డి. నర్రెడ్డి రాజశేఖర రెడ్డి. హ్మ్.
నర్రెడ్డి రాజశేఖర రెడ్డి.
హ్మ్. హ్మ్.
సాయంత్రానికి jagan వెళ్ళాక jagan దగ్గర పక్కకి తీసుకెళ్లి చెప్తే పిచ్చ పిచ్చ పని చేయబాకుండా లోపలేయడానికి ఒక కారణం దొరుకుతాడు, అర్జెంటుగా ఇవ్వండి పోలీసులకి అని చెప్పాడు.
అప్పుడిచ్చారు.
అప్పుడు ఇచ్చారు.
హ్మ్.
అది కూడా వీళ్ళందరికీ తెలుసు కదా
కానీ ఇప్పుడు సన్ సునీత చేస్తున్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో, గంగిరెడ్డి అక్కడ మరకలు తుడిచేస్తా ఉంటే అవినాష్ రెడ్డి ఎందుకు చూస్తూ ఊరుకున్నాడు? ఆయన ప్రమేయం లేకపోతే దీని వెనక ఆయన సొంత లేకపోతే ఎందుకు సైలెంట్ గా ఉంటాడు? ప్రజల్లో రేజ్ చేస్తున్నారు. అదే ఆన్ The record.
ఖచ్చితంగా.